జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటకు మన గాండ్ల కులస్తులందరూ కూడా
చేస్తూ గాండ్లపాలెంలో గాండ్ల
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ.
నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ. మాతరం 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 మాతరం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ మోదీ వర్ధిల్లాలి,
గాండ్ల తెలుగుల నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గాండ్ల ముద్దు బిడ్డ నరేంద్ర గారి నాయకత్వం, గాండ్ల ముద్దు బిడ్డ నరేంద్ర గారి నాయకత్వం, గాండ్ల ముద్దు బిడ్డ నరేంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాతరం మాతరం. భారత్ మాతాకే, భారత్ మాతాకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వందే మాతరం, వందే
అన్నా శివన్న ఒక్క నిమిషం ఇటు చూడండి, ఇటు తిరగండి అందరూ.
Modi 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 Modi. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక్క నిమిషం ఆగండి, ఆడవాళ్ళు కూడా బాగుంది.
వర్ధిల్లాలి ప్రకాశం జిల్లా అఖిల గాండ్ల సంక్షేమ సంఘం నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రకాశం జిల్లా గాండ్ల దళిత సంక్షేమ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పెట్టండి అందరికి.
కొంచెం నవ్వండి అందరూ హ్యాపీగా.
మా పిల్లలకి చెరువు మొక్కిచ్చేయండి మా ముందు, పాపం చిన్నపిల్లలు.
ఆ.
మా రెండు ముక్కలంటే ఈ పిల్లలకి.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి.
పేరు సురేష్ అండి. నేను గాండ్ల సంక్షేమ సంఘం కార్యదర్శిని, ప్రకాశం జిల్లా. ఈరోజు మన నరేంద్ర మోదీ గారి 75వ సంవత్సరం పుట్టినరోజు చేసుకోవడం మనకు చాలా సంతోషదాయకమైన విషయము. మా అఖిల గాండ్ల తెలుగుల యొక్క ముద్దు బిడ్డ అయిన నరేంద్ర మోదీ గారు కులస్తుందని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఆయన ఆశయ సాధన కోసం ఎంత దూరమైనా వెళ్తాం, ఎన్ని వర్కులైనా చేస్తాము. ఆయన చేసిన ప్రతి దానిలో మా సపోర్ట్ ఉంటుందని, మా గాండ్ల కులం వైపు నుంచి మేము సపోర్ట్ చేస్తామని తెలియజేసుకుంటున్నాము. గాండ్ల కులస్తుల్లో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. జై మోదీజీ.